Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
నంద్యాల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఆషాడ మాసం సందర్భంగా శ్రీ వాసవి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో శ్రీ గురువైభవం ప్రవచన సప్తాహ కార్యక్రమం ఏడు రోజుల పాటు నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమాన్ని గురువారం రాత్రి ప్రారంభించారు. ప్రముఖ టీటీడీ మరియు శ్రీశైలం దేవస్థానంల వ్యాఖ్యాత డాక్టర్ బివి హయగ్రీవాచారులచే ఈ ప్రవచన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. భక్తులు పాల్గొని విజయవంతం చేయాలని ఆలయ కమిటీ సభ్యులు తెలియజేశారు.
సర్వరోగహరం వందే దత్తాత్రేయమహం భజే. దత్తాత్రేయం అహం భజే. కళ్యాణ గుణ సంపన్నాం కరుణారసవాహినీం గౌరీం కాత్యాయనీం వందే కన్యకా పరమేశ్వరీం. కన్యకా పరమేశ్వరీ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. భక్త బాంధవులారా, అత్యంత పవిత్ర మాసంగా కీర్తించబడేటువంటి మాసం ఆషాఢ మాసం ఈ రోజు నుంచి ప్రారంభమైంది. ఈ గురుమాసం, ఈ ఆషాఢ మాసాన్నే గురుమాసంగా కీర్తించారు. అందుకే ఈ మాసంలోనే గురు పౌర్ణమి వస్తుంది. దీన్ని వ్యాస పౌర్ణమిగా కీర్తిస్తారు. అటువంటి వ్యాస పూర్ణిమై తరువాత కాలంలో గురు పౌర్ణమిగా మారింది. అంటే గురువును పూజించేటువంటి ఉత్తమ పౌర్ణమిగా కీర్తించబడింది కాబట్టి దాన్ని గురు పూర్ణిమగా కీర్తిస్తూ ఉంటారు. ఈ గురుమాసంలో గురువుకు సంబంధించినటువంటి వృత్తాంతాన్ని తెలుసుకోవటం వల్ల కానీ, గురు సంకీర్తన చేయటం వల్ల కానీ, గురు చరిత్ర పారాయణ చేయటం వల్ల కానీ, గురువుని గురించి తెలుసుకోవటం వల్ల కానీ మహత్తరమైనటువంటి ప్రయోజనం కాస్త మనకు కలుగుతుంది. కీర్తించేటువంటి ఉత్తమ కాలం ఈ ఆషాఢమాసం. ఈ ఆషాఢమాసంలో మనం కాస్త గురు చరిత్రను చెప్పుకోవటం కూడా పుణ్యప్రదంగా భావించవచ్చు. మరి నాలుగు నెలలుగా భవనాసి వాసు గారు నాకు తప్పకుండా గురు చరిత్రను చెప్పాలి అని చెప్పి అడుగుతున్నప్పటికీ కూడా నాకు సమయం లేకపోవటం వల్ల ఇంతకాలము అనేక కార్యక్రమాల వల్ల నేను ఎక్కడొక్కడో ఉండటం వల్ల నేను కార్యక్రమానికి రాలేకపోయినాను. మొన్న అడగటం, సరే గురుమాసం ప్రారంభమించి ఒక వారం రోజులు ఈ కార్యక్రమాన్ని మనం తప్పకుండా పెట్టుకుందామని చెప్పడం, ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో, దత్తాత్రేయ స్వామి వారి యొక్క దివ్యానుగ్రహ ఫలంతో ఈ రోజుకు సాధ్యమైంది. కాబట్టి మనమంతా కూడా ఈ గురు చరిత్ర అనేటువంటి మహత్తరమైనటువంటి గురు వైభవంలోకి మనమంతా కూడా వెళతాం.
నంద్యాల పట్టణ ప్రజలకు తెలియజేయగా శ్రీ వాసవి సంఘం అమావాస్య ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి ఏడు రోజుల పాటు దత్తాత్రేయ స్వామి అమ్మవారి జీవిత చరిత్ర గురించి ప్రముఖ సంగీత సంస్కృత ఉపన్యాసకులు శ్రీ హయగ్రీవాచార్య గారు ఉపన్యాసము ప్రవచనం ఇక్కడ స్థానిక గీతాభవనం ముందు పెట్టినాము. కాబట్టి అద్భుతమైన ఈ అవకాశాన్ని నంద్యాల పట్టణ ప్రజలందరూ ఉపయోగించుకోవాలి. ఆ స్వామి ఉపన్యాసాన్ని విని ధన్యులుగా కోరుతున్నాము. స్వామివారు శ్రీశైలము, తిరుమలలో చాలాసార్లు ప్రవచనం చేసిన మనం టీవీలో చూసింటాము. ప్రస్తుతము మనము ఎదురుగా ప్రత్యక్షంగా స్వామి ఉపన్యాసం వినడము మన అదృష్టముగా భావించి ప్రతి ఒక్కరు రావాలని కోరుతున్నాము. జై వాసవి, జై జై వాసవి.
శ్రీ గురుం పరమానందం వందే ఆనంద విగ్రహం యస్య సన్నిధి మాత్రేణ చిదానందాయతే నమః. ఆషాఢమాసాన్ని గురుమాసంగా కీర్తిస్తారు కాబట్టి ఈ గురుమాసంలో దత్తాత్రేయుని యొక్క దివ్య చరిత్ర, దీన్నే గురు చరిత్రగా కీర్తించబడతారు. కాబట్టి ఆ గురు చరిత్రలో నరసింహ నరసింహ సరస్వతి, శ్రీపాద వల్లభుడు, గురు దత్తాత్రేయ స్వామి వారి యొక్క జీవిత విశేషాలు, వారి యొక్క వైభవపూర్వకమైనటువంటి భక్తి ప్రపూర్ణత మనమంతా తెలుసుకోవటం కోసం గురు చరిత్ర సాధారణంగా పారాయణ చేస్తుంటారు. ప్రవచన రూపంలో దాన్ని వినటం వల్ల అత్యంత పుణ్యం భవేత్ అంటున్నారు. కాబట్టి అటువంటి కార్యక్రమాన్ని ఆర్యవైశ్య వాసవి సమితి వాళ్ళు ఇక్కడ మన ఈ అమ్మవారి శాలలో ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని, దత్తాత్రేయ స్వామి వారి యొక్క దివ్యానుగ్రహాన్ని అందరూ పొందవలసిందిగా కోరుతున్నాం. ఓం తత్సత్.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.